ఏపీలో పెన్షన్ అప్లై చేసుకునే వారికి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పెన్షన్ అనేది ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏజ్ పర్సన్స్ కూడా ఎలిజిబుల్లేనా లేదా దివ్యాంగులకా ఏంటా అనేది ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల విషయంలో చాలా అప్రమత్తంగా ఉంటుందనే విషయం చెప్పుకోవచ్చు. ఈ పథకాన్ని చాలా జాగ్రత్తగా చూస్తుందని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఆ మధ్య వితంతు పెన్షన్లు ఇచ్చినట్లే ఇప్పుడు కూడా కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అందువల్ల కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకునే వారికి ఇది ఒక మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. అయితే ఏపీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో పెన్షన్ అత్యంత కీలక పథకంగా మారింది. ఈ పథకం లబ్ధి కోసం ప్రతీ నెల అరవై లక్షల మందికి పైగా అయితే ఎదురు చూడడం జరుగుతుంది. వారందరికీ ప్రతీ నెల ఒకటో తేదీనే మనీ ఇస్తుంది ప్రభుత్వం. ఈ డిసెంబర్ నెలలో ముప్పై ఒకటవ తేదీనే మనీ ఇచ్చేలా కూడా ప్లాన్ రెడీ చేస్తుంది. అయితే అది ఇలా ఉండగా అంచ కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు తాజాగా సీఎం గారైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. దాంట్లో ఇప్పుడు కలెక్టర్లు ఆ పనిలో పడ్డారు. ఇంతకీ కలెక్టర్ల పనిలో పడ్డం ఏంటి, సచివాలయం వాళ్ళు కదా ఇవ్వాల్సింది అనేసి అనుకోవచ్చు. ఇంతకీ ఏంటనే చూద్దాం. కొత్త పెన్షన్ల అంశం ఇటీవల కలెక్టర్ల సమావేశంలో జరిగిందనమాట. అయితే ఇప్పటి వరకు పెన్షన్ల మంజూరులో కలెక్టర్లకు విచక్షణ అధికారంగా ఎవరికీ అధికారం ఇవ్వలేదు లేదని, దీనివల్ల తాము బాధితులకు న్యాయం చేయలేకపోతున్నామని కలెక్టర్లు అయితే సీఎం గారికి చెప్పడం జరిగింది. అప్పుడు సీఎం గారు వెంటనే స్పందించి ఓ పని చెప్పారనమాట. జిల్లాకు రెండు వందల కొత్త పెన్షన్లు ఇవ్వండి, ఒక్కో జిల్లాకు రెండు వందల కొత్త పెన్షన్లు ఇవ్వండి, ఎవరికి ఇవ్వాలో మీరే నిర్ణయం తీసుకోండి అని వాళ్ళకైతే చెప్పారు. దాంతో కలెక్టర్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కనీసం తాము జిల్లాకు రెండు వందల మందికైనా న్యాయం చేయగలం అని వారు సంతృప్తి అయితే చెందుతున్నారు. అయితే ఇందులో మతలబు ఏంటంటే ఈ కొత్త పెన్షన్ అందరికీ ఇవ్వరు, వారు అప్లై చేసుకోవచ్చు అని చెప్పాలి. ఇందుకోసం ప్రత్యేక దరఖాస్తు ప్రక్రియ కూడా ఏదీ లేదు. బాధితులు జిల్లా కలెక్టర్ని కలవాల్సి ఉంటుంది. వాళ్ళు వెళ్ళి జిల్లా కలెక్టర్ని కలిశాక తాము చెప్పుకున్న దయ ఏ పరిస్థితిలో ఉన్నామో, వాళ్ళ పరిస్థితి బాధ ఏంటనేది, ఎంత దయనీయ పరిస్థితిలో ఉన్నామనేది పూర్తిగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా, వీళ్ళ పరిస్థితి ఏంటనేది పూర్తిగా ఒక క్లారిటీ ఇచ్చేటట్లుగా వాళ్ళకి ఆ పెన్షన్ అనేది ఎంత అవసరం అనేది ఆ విధంగా పూర్తిగా కలెక్టర్లకి చెప్పుకునే విధంగా ఉండాలి. అప్పుడు పెన్షన్ ఎలా వారికి అత్యంత అవసరమో వాళ్ళు ఆలోచించి దాంతో కలెక్టర్లు దరఖాస్తు పెట్టుకోమని చెప్తారనమాట. ఆ ప్రక్రియను వాళ్ళు పూర్తిగా వివరిస్తారు, ఎలా పెట్టుకోవాలి ఏంటనేది. ఆ తరువాత కలెక్టర్ కార్యాలయంలోనే దరఖాస్తు పెట్టుకునే ప్రక్రియను కూడా పూర్తి చేయిస్తారనమాట. దరఖాస్తు ప్రక్రియ పూర్తయ్యాక ఆ దరఖాస్తును జిల్లా ఇన్ఛార్జు మంత్రి, జిల్లా కలెక్టర్ కలిసి పరిశీలించడం జరుగుతుందంట. పెన్షన్ ఇవ్వాలా వాళ్ళకి ఇవ్వద్దా అనే దానిపై నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. జిల్లాకు రెండు వందలు మాత్రమే కావడంతో అంత తేలిగ్గా నిర్ణయం తీసుకోవడం కష్టం.
నిజంగా వారికి పెన్షన్ అవసరమా, తప్పక ఇవ్వాలా లేదా అనుకుంటేనే మాత్రమే వాళ్ళ పెన్షన్ని వాళ్ళు ఆమోదించడం జరుగుతుంది. కాబట్టి దరఖాస్తు చేసుకునేవారు తమకు పెన్షన్ ఎంత అవసరమో అధికారులకు అర్థమయ్యేలైతే చెప్పుకోవాలండి. విపరీతమైన పోటీ ఉండడం వల్ల అల్టిమేట్గా నిజమైన బాధితులకు మాత్రమే న్యాయం జరగాలి. అయితే అంత బా నిజంగా వాళ్ళు చెప్పుకునే బట్టి కొందరు లేకపోయినా వివరంగా బాధలో ఉన్నట్టు చెప్పేస్తారు కదండి. మరి మేము అలా చెప్పకపోతే నిజంగా మాకు పరిస్థితి బాగోకపోయినా మాకు పెన్షన్ రాదా అంటే అది మీ దీనిపై ఆధారపడి ఉంటుంది. అది కాకుండా వాళ్ళు మనం వెళ్ళే కన్నా కలెక్టరే మన ఇంటికి వచ్చి మన పరిస్థితిని తెలుసుకొని ఊర్లో విచారిస్తే ఇంకా బాగుంటుంది అని మీరు ఎలా అనుకుంటున్నారో ఆ విషయంలో కమెంట్ చేయండి. అలాగే ప్రస్తుతం ఏపీలో అరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పెన్షన్ అయితే పొందుతున్నారు. అయితే డిసెంబర్ నెలకు సంబంధించి ఇప్పటి వరకు అధికారులు అయితే అరవై ఒక లక్షల ఇరవై నాలుగు వేల ఆరు వందల ఐదు మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చారంట. ఇంకా రెండు లక్షల ఒక వెయ్యి మూడు వందల తొంభై నాలుగు మందికి అయితే పెన్షన్ ఇవ్వలేదు. అంతమందికి ఎందుకు ఇవ్వలేదో తెలియదు, ఒక క్లారిటీ లేదు. ఈవేళ డిసెంబర్ ఇరవై ఐదు, ఈ నెలలో ఇంకా మూడు వంతులు అయిపోయింది కూడా. సీఎం గారు ఏం చెప్పారంటే ఒకటో తేదీనే అందరికీ పెన్షన్ ఇచ్చేయాలి అని చెప్పారు. ఎవరైనా మిస్ అయితే రెండు మూడు తేదీల్లో ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆ విధంగా పూర్తి చేసుకోమని చెప్పారు. మరి ఇరవై మూడు రోజు ఇరవై ఐదు రోజులు ఆల్రెడీ గడిచిపోయాయి కాబట్టి ఇంకా రెండు లక్షల మందికి ఎందుకు పెన్షన్ ఇవ్వలేదో సచివాలయం వాళ్ళ ఉద్యోగులే చెప్పాల్సి ఉంది. మరి ప్రతి నెల ఇలాగే జరుగుతుందా? దాదాపు లక్ష మందికి పైగా పెన్షన్ అయితే పొందట్లేదని చెప్తున్నారు రికార్డుల్లో. గత నవంబర్ నెలలో మొత్తం పెన్షన్ పొందే లబ్ధిదారుల సంఖ్య అరవై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు ఉండగా అధికారులు అరవై ఒక లక్ష అరవై నాలుగు వేల నలభై మూడు మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చారంట. డిసెంబర్లో మొత్తం పెన్షనర్ సంఖ్య పన్నెండు వేల ఏడు వందల నలభై ఐదు అయితే తగ్గుదల జరిగింది. అయితే ఆ లెక్కన లక్ష అరవై ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఆరు మందికి నవంబర్లో పెన్షన్ అయితే పొందలేదు, వాళ్ళైతే పెన్షన్ పొందలేదు ఈ మొత్తం. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఒకటే, ప్రతి నెల దాదాపు లక్షన్నర మందికి పెన్షన్ అయితే రావట్లేదు. పేరుకు లబ్ధిదారుల సంఖ్య ఎక్కువగానే ఉన్నా సచివాలయ ఉద్యోగులు ఎందుకు అంతమంది పెన్షన్ ఇవ్వట్లేదో వాళ్ళు చెప్పట్లేదు. ఇవన్నీ ప్రభుత్వం అధికారిక లెక్కలే, ఇందులో మనం దాసేయాల్సింది దాపరకం ఏమీ లేదు. వాళ్ళు చెప్పిన లెక్కలే మనం చెప్పుకుంటున్నాం. ప్రభుత్వమే ఈ విషయాల్ని మనకు చెప్పడం జరిగింది కాబట్టి. కానీ ఎందుకు పెన్షన్ అంతమందికి మిస్ అవుతుందనేది తేలాల్సి ఉందనే చెప్పుకోవచ్చు. ప్రతీ నెల అంతమందికి అన్యాయం జరగడం న్యాయమా కాదా? న్యాయం అనుకుంటున్నారా? మీరు చెప్పండి. అలాగే వారికి పెన్షన్ అందే తీరాలి కదా. సీఎం గారు కోరుకుంటుంది కూడా ఇదే కదండి. ప్రతి సం నెల ఎవరు ఇబ్బంది పడకుండా పెన్షన్ అనేది వాళ్ళకి టైంకి అందేలా ఉండాలనే కదా వాళ్ళు కోరుకున్నది కూడా. అధికారులు ఉద్యోగుల తీరుతో ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది.
జరగచ్చు కూడా. ఇలా పెన్షన్ పొందని వారికి ప్రభుత్వంపై ఆగ్రహం కూడా రావచ్చు. కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్స్ ఈ విషయాన్ని మాత్రం వాళ్ళకి చెప్పలేదు. ఎందుకంటే ఇది చెబితే ఖచ్చితంగా సీఎం గారు వారిపై సీరియస్ అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇలాంటి విషయాలు వాళ్ళు చెప్పరు. సో అందుకే ఎవరూ దీనిపై మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నారు. ప్రతి జిల్లాలో వేల మంది పెన్షన్ పొందట్లేదని ఈ లెక్కలే మనకు చెప్పడం అయితే జరుగుతుంది. మరి కలెక్టర్స్ ఏం చేస్తున్నారనే ప్రశ్న తెరపైకి అయితే వస్తుంది. పెన్షనర్ల సంఖ్యని భారీగా చూపిస్తే సరిపోదు కదండి. వారందరికీ పెన్షన్ ఇచ్చినప్పుడే కదా నిజమైన న్యాయం అనేది జరిగినట్లు లెక్క. మరి సీఎం గారికి ఈ విషయం ఎప్పుడు చేరుతుందో, ఎప్పుడు అందరికీ పెన్షన్ దక్కుతుందో మరి చూడాల్సిందే. అయితే ఈ విధంగా ఉండడం వల్ల ప్రభుత్వంపై మనకి ప్రజలకు ఆగ్రహం ఉంటుంది. ప్లస్ ఇప్పుడు కూడా మనం మన పరిస్థితిని వివరిస్తేనే ఆ పెన్షన్ వాళ్ళు ఇవ్వాలా లేదనే తేల్చాల్సి, అది కూడా కలెక్టర్లు చెప్తారనమాట. అది సచివాలయంలో అప్లై చేసుకోవడం కూడా కాదు. కాబట్టి ఇంకా ఇప్పుడు చాలామంది ఆయన అరవై సంవత్సరాలు నిండిపోయి వృద్ధాప్య పెన్షన్ల కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అలాంటి వారికి ఇంకా ఎప్పుడు పెన్షన్ విడుదల చేస్తారో, వాళ్ళకి ఎప్పుడు పెన్షన్ అందుతుందో కూడా వేచి చూడాల్సిందే. ఇలా ఉంది మన పరిస్థితి. ఎందుకంటే చాలామంది ఆయన ఏజ్ పెన్షన్ తగ్గించేస్తామన్నారు, కానీ ఇప్పటికీ అరవై సంవత్సరాల వాళ్ళకు కూడా పెన్షన్ అయితే అందలేదు. దీనిపై త్వరితంగా మన ప్రభుత్వం ఆలోచించాలని, మంచి ఆలోచన తీసుకొని నిర్ణయం తీసుకొని ఆలోచన మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుందాం.